ప్రయాగ్‌రాజ్ త్రివేణి సంగమానికి భక్తులు పోటెత్తారు. మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు చేసేందుకు భారీగా తరలివచ్చారు. దీంతో ప్రయాగ్‌రాజ్ ఘాట్లన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వసంత పంచమి సందర్భంగా త్రివేణి సంగమంలో అమృత స్నానాలకు భక్తులు పోటెత్తారు. చివరి అమృత స్నానాన్ని ఆచరించేందుకు నాగసాధువులు, స్వామీజీలు, అఖాడాలు భారీగా తరలివచ్చారు. సోమవారం తెల్లవారుజాము నుంచి చలిని సైతం లెక్క చేయకుండా పుణ్యస్నానాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా వారిపై నిర్వాహకులు హెలికాప్టర్ల ద్వారా పూలవర్షం కురిపించారు. మరోవైపు వసంత పంచమి సందర్భంగా ఉదయం 8 గంటల వరకు దాదాపు 63 లక్షల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు యూపీ సర్కార్ తెలిపింది. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని 4 నుంచి 6 కోట్ల మంది భక్తులు వస్తారని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ క్రమంలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేసింది. మౌని అమావాస్య రోజు జరిగిన తొక్కిసలాట ఘటన దృష్ట్యా ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేసింది. మూడంచెల భద్రత నడుమ భక్తులు అమృత స్నానాలు చేస్తున్నారు. బారికేడ్లు ఏర్పాటు చేయడంతో పాటు ఘాట్ల వద్ద సింగిల్ లైన్లో పంపిస్తున్నారు. అదేవిధంగా ప్రయాగ్‌రాజ్ లోపలికి కార్లను అనుమతించడం లేదు. బయట రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల కోసం 84 పార్కింగ్ కేంద్రాల్ని ఏర్పాటు చేశారు.